అధ్యక్ష, భారతదేశంలోనే 2017కు ముందు అధ్యక్ష వివిధ రూపేణ అనేక పన్నులు ఉండేవి అధ్యక్ష. కేంద్ర పరిధిలో సెంట్రల్ ఎక్సైజ్ ఉండేది, state excise, state services tax, VAT tax. అంటే ఒక వస్తువుని ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్తే కూడా ఒకే వస్తువు మీద 2-3 పన్నులు వేసేవాళ్ళు అధ్యక్ష. వీటన్నిటిని కూడా సరళీకృతం జరగాలి అని చెప్పి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో VAT, central excise, service tax అన్నింటినీ తీసి వస్తు సేవల పన్ను జిఎస్టీ ట్యాక్స్ని 2017 నుంచి జూలై 1 నుంచి అమలు చేశారు అధ్యక్ష. దాంట్లో భాగంగానే ఆ రోజు దేశంలో చూస్తే అధ్యక్ష, జిఎస్టీ ట్యాక్స్ వచ్చిన తర్వాత ఒకే పన్ను దేశంలో ఒకే దేశం ఒకే పన్ను అనేటటువంటి విధానం ద్వారా ఈరోజు దేశానికి ఆదాయం పెరిగింది అధ్యక్ష. అలాగే రాష్ట్రాల్లో కూడా ఆదాయం వచ్చింది అధ్యక్ష. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారు వారి ఆధ్వర్యంలో జిఎస్టీని మళ్ళీ సరళీకృతం చేయాలి, పన్నుల్ని రిఫార్మ్స్ చేయడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి వారి ఆర్థిక జీవన ప్రమాణాలని పెంచడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది అధ్యక్ష. ఎందుకనంటే గడిచిన ప్రభుత్వంలో మనం చూసాం అధ్యక్ష, అన్ని ధరలు పెరిగాయి అధ్యక్ష. గడిచిన 5 సంవత్సరాలు చూస్తే అధ్యక్ష, ఒక బ్యాగ్ నిండా ఒక షాప్కు పంపిస్తే అధ్యక్ష, ఒక జోబు నిండా కూడా వస్తువులు తీసుకొచ్చే పరిస్థితి ఉండేది కాదు అధ్యక్ష. ఈరోజు ఈ 2.0 జిఎస్టీ రావడం వలన ఈరోజు ఎంతో ఉపశమనం అధ్యక్ష. ఈరోజు జోబులో డబ్బులు వేసుకుని వెళ్తే బ్యాగ్ నిండా డబ్బులు సామాన్లు తీసుకొచ్చి నిత్యావసర సరుకులు తీసుకొచ్చే పరిస్థితులు ఈరోజు ఈ రిఫార్మ్స్ వలన పేద మధ్యతరగతి కుటుంబాలకు బాగా ఉపశమనం కలిగిస్తుంది అధ్యక్ష. ఇది అంతేకాదు అధ్యక్ష, జిఎస్టీ విధానంలో గతంలో 5 స్లాబ్స్ అంటే 0, 5, 12, 18, 28 ఇట్లా ఉండే అధ్యక్ష. దాన్ని ఈరోజు సరళతరం చేస్తూ కొన్ని 0 తీసుకొచ్చారు, 12లోని కొన్ని 0 చేశారు, 12లోని కొన్ని 5 చేశారు, 18లోని కొన్ని 5 చేశారు. ఎక్కువగా ఏదైతే ప్రజలు నిత్యావసరంగా అనునిత్యం వినియోగించేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అన్నిటిపైన కూడా ఈ ట్యాక్స్ను తగ్గించడం వలన ఈరోజు సామాన్యుల పైన చాలా భారం తగ్గుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, దీనివలన కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది అధ్యక్ష. అలాగే ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో, ప్రధానంగా small and marginal medium industries ఉన్నాయో వాటిలో కూడా ఈ జిఎస్టీలో ఉన్నటువంటి స్లాబ్స్ తగ్గించడం వలన ప్రజల వినియోగం, వస్తువు వినియోగం పెరుగుతుంది అధ్యక్ష. ఎప్పుడైతే ప్రజలు వస్తు వినియోగం పెరుగుతుందో ఆటోమేటిక్గా ప్రొడక్షన్ పెంచాలి అధ్యక్ష. ప్రొడక్షన్ పెంచడం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ పెంచాలి అధ్యక్ష. అప్పుడు ఆటోమేటిక్గా ఉపాధి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా పెరుగుతాయి అధ్యక్ష. అంటే స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్ని ఇంకా ముందుకొచ్చి ఏర్పాటు చేయడానికి చాలా వెసులుబాటు కల్పిస్తుంది అధ్యక్ష ఈరోజు ఈ జిఎస్టీ రిఫార్మ్ ట్యాక్స్ని రిఫార్మ్ చేయడం వలన అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు ఎవరైతే సామాన్యమైన ప్రజలు ఉంటారో వారి రోజువారీ కార్యకలాపాలపైన చాలా ప్రభావితం చూపిస్తుంది అధ్యక్ష. అయితే ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉంది అధ్యక్ష. అది గౌరవ మంత్రి గారి ద్వారా కొద్ది చిన్న క్లారిఫికేషన్ కూడా అడుగుతా ఉంది. ఈరోజు నిన్ననే నేను ఎవరితో ఒక ఇండస్ట్రియలిస్ట్ మాట్లాడేటప్పుడు ఈరోజు ప్రభుత్వం సిమెంట్ ధరలు పైన ట్యాక్స్ తగ్గించింది అధ్యక్ష. కానీ చాలామంది ఈ ట్యాక్సేషన్ ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో, ఆ మార్జినల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ఇది సామాన్యుడి వరకు రీచ్ అవుతుందా లేదా అని చూసే మెకానిజం ప్రభుత్వంలో ఉండాలి.